Nirmal జిల్లాలో మూడో విడత గ్రామపంచాయతీ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. జిల్లాలోని 5 మండలాల్లో 124 గ్రామ పంచాయతీలలో ఎన్నికలు జరగనున్నాయి. బైంసా మండల పరిషత్తు కార్యాలయం ఆవరణంలో సిబ్బందికి సమగ్ర పంపిణీ చేసిన కార్యక్రమంలో పాల్గొన్న అబ్జర్వర్ అయేషా అష్రాత్ ఖాన్ ఎన్నికల్లో పాల్గొనే సిబ్బంది ఈ రోజు తమకు కేటాయించిన గ్రామాలకు వెళ్లి రేపు సాయంత్రం వరకు ఎన్నికలు పూర్తి చేసుకుని తిరిగి వస్తారు. ప్రశాంతంగా ఎన్నికలు జరిగేలా పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాట్లను చేసింది.
అధికారులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరి పోలింగ్ స్టాఫ్స్ కి స్వాగతం, సుస్వాగతం. Good afternoon madam. All arrangements are done madam.
Magam, Mundegaon, Chintalpuri, Chintalpuri Magam సంబంధించిన ఆర్ఓస్ తో మీరు కోఆర్డినేషన్ చేస్తూ మీ రూట్ ని మొబిలైజ్ అందరు కూడాను route number first Katgam, Kotalgam, route number first Kotalgam. దాంట్లో వచ్చేసి మీ రూట్ ఆఫీసర్ శ్రీధర్ మొబిలైజ్ చేయాలండి. శ్రీధర్, టి శ్రీధర్ ఏఈఓ, మీ ఏఈఓ శ్రీధర్ గారు, మీరు మీ ఎగ్గాం, బిజ్జూర్, కోతలాం.
ఇప్పుడు లాస్ట్ 6.